Central forest minister Bhupender Yadav ji आपको नमस्कार कर रहा हूं। मैं आंध्र प्रदेश वेस्ट गोदावरी उंडी कॉन्स्टिट्यूंसी और आकिवीड मंडल का तरफ से इधर कोल्लेरू विलेजेस का आदमी है। मैं मैं सबका इधर कोल्लेरू पीपल सब लोग आपको थोड़ा रिक्वेस्ट करने का सोच रहे, वो रिक्वेस्ट में मैं बात कर रहा हूँ। थोड़ा हिंदी आता मेरे को, इसलिए सबका तरफ से सबका रिक्वेस्ट, सब पीपल क्या है, क्या बात कर रहे, क्या सोच रहे इन लोग, आपका तरफ से रिक्वेस्ट इन लोग क्या कर रहे बोल के मैं आपको बताने को इधर अभी वीडियो कर रहा हूँ। ముందుగా అందరికీ తెలుగులో కూడా చెప్తున్నాను. मैं ये తెలుగు में भी ట్రాన్స్లేట్ कर रहा हूँ, क्या बात कर रहा हूँ, क्या बोलते। తెలుగులో నేను చెప్తున్నా, కొల్లేరు అభయారణ్యం ప్రపంచంలోనే రెండవ స్థానంలో రెండు వందల నలభై ఐదు కిలోమీటర్ల విస్తారణం విస్తీర్ణంలో పెద్ద అతిపెద్ద మంచినీటి సరస్సు కింద మన కొల్లేరు సరస్సు ఉంది. కొల్లేరు అభయారణ్యం అంటారు, మంచినీటి సరస్సు ఇది. ఇండియాలోనే the biggest రెండు వందల నలభై ఐదు కిలోమీటర్ల మంచినీటి సరస్సు ఇండియాలో ఇంకెక్కడా లేదు, అది మన కొల్లేరులోనే ఉంది. సో ఇది రాబోయే భవిష్యత్తులో కానీ భవిష్యత్ తరాలకు కానీ ఇది కొల్లేరు సరస్సు కింద అవడం ఎంతో ప్రాముఖ్యత, ఎంతో ముఖ్యం కూడా. ఇది భవిష్యత్ తరాలకి మంచినీరు కానీ వాటర్ ప్రాబ్లం కానీ రాకుండా ఉండాలి అంటే గనక ఖచ్చితంగా ఇది మంచినీటి సరస్సు అవ్వాలి. ఇది సరస్సు అయిన తర్వాత ఇక్కడ పక్షులు పెరుగుతాయి, ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి కూడా పక్షులు వలస వచ్చి ఇక్కడ గుడ్లు పెట్టి పిల్లలు చేసి మళ్ళీ వెళ్తాయి, వస్తా ఉంటాయి. ఇక్కడే సరస్సు అయితే ఆ అతిపెద్ద మంచినీటి సరస్సు దగ్గరలో ఉండడం వల్ల చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ రాష్ట్రంలో కానీ నాకు తెలిసి ఇతర రాష్ట్రాలకు కూడా ఇక్కడ మంచినీటి నీటి సరఫరా విషయంలో కానీ నీటి ఎద్దడి విషయంలో కానీ సమస్యలు ఉండవు రాబోయే రోజుల్లో. సో ఇది సరస్సు కట్టడానికి ఇక్కడ ప్రజలు ఎవరికి ఇబ్బంది లేదు. కానీ గతంలో జైరాం రమేష్ గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఏదైతే సరస్సు ఆ కట్టాలి అని చెప్పేసి అప్పుడు కేబినెట్ లో ఆమోదం తెలపడం, దాని తర్వాత సుప్రీంకోర్టు ఆర్డర్స్ తోటి అప్పట్లో జైరాం రమేష్ గారు ఫారెస్ట్ ఫారెస్ట్ మినిస్టర్ కింద ఉన్నారు. ఆయన కొన్ని సూచనలు, సలహాలు, కొన్ని ఆర్డర్స్ ఇవ్వడం, సుప్రీంకోర్టు కూడా అప్పట్లో ఈ సరస్సు చేయాలి, ధ్వంసం చేయండి కొల్లేరు లేక్ అని అంటే అప్పట్లోనే గతంలో ఇదంతా ధ్వంసం చేశారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో. తర్వాత మళ్ళీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఎవరో ఏదో చేసుకుంటున్నారు. ఇక్కడ స్థానిక ప్రజలు ఎక్కువ ఏంటంటే మత్స్య సంపద మీద ఆధారపడి ఉన్నారు, మత్స్యకారులు ఎక్కువ. అదేవిధంగా వడ్డెర కులానికి సంబంధించిన వాళ్ళు కానీ, ఎస్సీ ఎస్టీలు కానీ, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న బీసీలు కానీ ఓసీలు కానీ ప్రతి కులం వాళ్ళు కూడా కొల్లేరు మీద ఆధారపడి ఉంటారు. అంటే ఎందుకు ఆధారపడి ఉంటారంటే అప్పట్లో కొల్లేరు లేక్ అని చెప్పేసి చెరువులు ఏవైతే ధ్వంసం చేశారో గతంలో, ఆ చెరువుల్లో దగ్గర పంట పండించుకోవడానికి ఆ చాలా ట్రై చేశారు. కొన్ని భూములు భూములు సౌడు తీరిపోవడం వల్ల ఆ భూములు మళ్ళీ పంటలోకి రాలేదు.
అదే పంటలోకి రానప్పుడు అది ఎందుకు ఉపయోగకరంగా లేవు. ఖచ్చితంగా అనొచ్చు, ఈ భూములు అసలు ప్రజలవే కాదు కదా, ఇవంతా కూడా కొల్లేరు అభయారణ్యం, ఇవంతా కూడా ప్రజలు సొంతంగా ఏదో కష్టపడి కొనుక్కున్న భూములు లేక చెప్తారండి, ఇదంతా ఆక్రమించుకున్నాయి కదా అని అంటారు. ఖచ్చితంగా ఆక్రమించుకున్నాయి, కానీ ప్రజల మనుగడ ఇంకా ఇన్కమ్ సోర్స్ ప్రజలకి వాళ్ళ కుటుంబం గడవాలంటే ఈ కొల్లేరు తప్ప వేరే ఆధారం లేదు ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరికీ కూడా. సో వీళ్ళు అది కొట్టేసిన భూముల్నే మళ్ళీ కొద్ది కొద్దిగా ఏదో మోకాళ్ళ లోతు, రెండు అడుగులు మూడు అడుగులు లోతు నీటిలో కొద్దిగా రొయ్య కొద్దిగా చేపలు వేసుకుని ఏదో జీవనోపాధి అంటే ప్రతి సన్న సన్న చిన్నకారు రైతులే ఎక్కువ. మీరు కొల్లేరు కొట్టవచ్చు, పెద్ద పెద్ద చెరువులు తవ్వేసుకుని పెద్ద పెద్ద గట్లు వేసుకుని ఉన్న వాళ్ళు కొట్టినా కానీ చిన్న చిన్న సన్నకారు రైతులకి కనీసం మళ్ళీ చెరువులే కొనసాగించుకోవడానికి కాకుండా వ్యవసాయం చేసుకోవడానికైనా కొద్దిగా వెసులుబాటు ఇచ్చి ఆ ఈ ఇప్పుడు ఇమీడియట్ గా ఇప్పుడు చెరువులు కొట్టేస్తున్నారు. అలా చెరువులు ఇప్పుడు ఇమీడియట్ గా కొట్టకుండా కొద్దిగా మే నెల వరకు వీళ్ళకి వెసులుబాటు ఇస్తే, గతంలో చాలా సంవత్సరాల నుంచి రెండు మూడు సంవత్సరాల నుంచి వైరస్లు వచ్చి ఆ సరిగా క్రాపులు రాక అక్కడ కరెంటు సరఫరా ఉండదు, కరెంటు ఉండదు, లేకపోతే రోడ్లు ఉండవు. ఎంతో కష్టపడి ఎంతంత దూరం మోసుకుంటా వెళ్ళి మేతలు గట్లు తర్వాత మెడిసిన్ అన్ని తీసుకెళ్లి చెరువులు చేసుకుంటా వాళ్ళు లాసులన్నీ భరించుకుంటా ఇప్పుడిప్పుడే ఈ ఇయర్ కొంచెం బాగుంది, వైరస్ గట్టా లేదు అనుకునే టైంలో నిన్న మొన్న పది రోజుల కింద వేసిన రొయ్యల చెరువు రెండు నెలలు అవుతున్నాయి. అలా వంద నూట యాభై రెండు వందల కౌంట్లలో ఉన్న చెరువుల్ని కొద్దిగా వెసులుబాటు ఇవ్వండి, ఒక వన్ ఒక వన్ మంత్ టైం ఇవ్వండి, మేము ఖాళీ చేసి అప్పు చెప్తాం మీకు మే నెల వరకు అంటున్నా. కానీ ఆ రేంజీ ఆఫీసర్ ఎవరైతే మేడం ఉన్నారో మేడం తప్పు అసలు ఏ మాత్రం వన్ పర్సెంట్ కూడా మేడం తప్పులేదు. ఎందుకు అంటున్నానంటే సుప్రీంకోర్టు ఆర్డర్స్ వచ్చిన తర్వాత స్థానిక ఎమ్మెల్యేలు అంటే మా ఎమ్మెల్యే ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు కూడా ఏం చేయలేని పరిస్థితి, ఆ స్థానిక ఎంపీలు కూడా ఏం చేయలేని పరిస్థితి, చుట్టుపక్కల ఉన్న ఏ ఏదైతే ప్రజలు ఉన్నారో వీళ్ళందరూ కూడా కోరుకునేది ఏంటంటే ఎమ్మెల్యే గారు ఏం చేయలేని పరిస్థితి, ప్రజలు మేము నిస్సహాయులు, మాకు ఒక రెండు నెలలు మూడు నెలలు గడువు ఇప్పించండి అని చెప్పి ఎవరిని అడగాలో తెలియని పరిస్థితి అనమాట. నిస్సహాయ స్థితిలో ఉన్నారు ఇక్కడ ప్రజలందరూ కూడా. సో ఇప్పుడు వీళ్ళందరూ కోరుకునేది ఏంటంటే కనీసం మే నెల వరకు గడువిస్తే మా పిల్ల వేసుకున్న రొయ్య పిల్లలు చేపలు కొంచెం పెరిగితే కొంచెం ఖర్చులన్నా వస్తే మేము వేసుకున్న దానికి గతంలో చాలా లాస్ అయిపోయి ఉన్నాం, కొద్దిగా వెసులుబాటు కల్పించండి ఈ మే నెల వరకు అని చెప్పి కోరుతున్నారు. సో ఇది నేను హిందీలో కూడా ట్రాన్స్లేట్ చేసి భూపేంద్ర యాదవ్ గారికి, forest minister, central forest minister, ఆ వాళ్ళకి సుప్రీంకోర్టు ఆర్డర్స్ వచ్చినాయి కాదనట్లేదు, అవి వచ్చిన తర్వాత ఎవరు ఏం చేయలేరు, కానీ కొద్దిగా వెసులుబాటు మే నెల వరకు కల్పించమని భూపేంద్ర యాదవ్ గారిని కోరుతూ నేను హిందీలో కూడా ఇది ట్రాన్స్లేట్ చేస్తాను. भूपेंद्र यादव जी, मैं आपको बोलने का इतना मेरा एज भी नहीं है, इतना एक्सपीरियंस भी नहीं है। सुप्रीम कोर्ट ऑर्डर्स आया, इधर फॉरेस्ट में फॉरेस्ट डिपार्टमेंट रेंज ऑफिसर और फॉरेस्ट जो भी ऑफिसर्स रहता, सब लोग उसका गलती कुछ भी नहीं है। वो जो रूल्स आया, जो प्रेशर आता उन लोग को, वो इधर आके पूरा कोल्लेरू साफ करने को सोच रहे और प्रोक्लेनर लेके आके सबको ऐसा कर रहे। अभी दो सौ काउंट तीन सौ काउंट्स में अभी जो सीड जो भी डाला, प्रॉन सीड और फिश सीड और छोटा छोटा झींगा मच्छी है, वो छोटा छोटा झींगा मच्छी को पकड़ने को नेट में भी नहीं आता और पकड़ने पा वो पकड़ लिया तो भी अभी उन लोग को प्रॉफिट भी नहीं आता। एक झींगा मच्छी कल्चर करने का एक एकड़ को उधर कोल्लेरू में वो प्रिपेयर करने का, टैंक प्रिपेयर करने का एक पचास हजार होता है और सीड डालने का एक पचास हजार पचास हजार होता है और एक महीने मेंटेनेंस और एक पचास हजार होता है। ऐसा एक एकड़ को एक महीने दो महीने का कल्चर बहुत है इधर। एक एक एकड़ को one lakh fifty thousand two lakh खर्च करके अभी इन लोग आके सडनली अभी ऐसा कर लिया तो मैं क्या करूं, पॉइजन पी के मर जाता हूं इधर बोल के आदमी आदमी लोग बोल रहे। सब लोग पुअर पीपल है, सब लोग वो कोल्लेरू लेक में जो भी इन्वेस्ट करके उधर एक तीन महीने का एक पचास हजार एक लाख रुपए एक एकड़ का ऐसा मिलता है और ज्यादा भी नहीं मिलता है। लोग करोड़पति लोग भी नहीं है, सब लोग पुअर पीपल है। सो आप लोग सोच के थोड़ा मई मंथ तक this year और twenty two thousand twenty five May month तक, मई महीने तक थोड़ा सोच के थोड़ा टाइम दे दीजिए। मई महीने में इन लोग सभी खाली करके आपको हैंड ओवर कर देगा कोल्लेरू लेक जो भी है। आप हैंड ओवर करने करने के बाद आप लोग एक हेल्प कर लीजिए। क्या बोले तो इधर ये कोल्लेरू लेक जो भी वेस्ट गोदावरी में रहता है, ये जो भी उंडी कॉन्स्टिट्यूएंसी और वेस्ट गोदावरी एलूरू, ये सब लोग कोल्लेरू लेक पीपल का क्या है प्रॉब्लम और इनकम सोर्स कुछ भी नहीं है उन लोग का। इधर कंपनीज और फैक्ट्रीज ऐसा कुछ काम करके कुछ बिजनेस करने का कुछ भी नहीं है। खाली कोल्लेरू लेक में इन्वेस्ट करना है, कोल्लेरू लेक में थोड़ा प्रॉफिट आए तो खाना है, नहीं है तो ऐसे सो जाना है। इधर बहुत लोग है, इधर इतना लोग सब लोग अभी कोल्लेरू लेक बोल के इधर मी क्या फार्मिंग भी नहीं करना है और कल्चर कल्चर नहीं करना है बोले तो चलता है, ठीक है, कल्चर नहीं करता है, लेकिन अभी राइस राइस एग्रीकल्चर भी नहीं करना है बोल के बोल रहा है, राइस भी नहीं करना है, इधर नहीं आना है बोल के पूरा रोड्स जो भी रहता है कोल्लेरू अंदर के जाने का, जो जो आदमी का साइड रहता है, उधर जाने का, का, का अभी रोड भी नहीं रहना है बोल के पूरा ऐसा कर ले, साफ कर ले रहा है प्रोक्लेनर लेके। थोड़ा सोच के आप लोग थोड़ा परमिशन दे दीजिए, थोड़ा मई महीने तक, जून महीने तक परमिशन दे दीजिए। आपको पूरा खाली करके इन लोग जो भी अभी खर्च किया, एक एक एकड़ का दो लाख तीन लाख खर्च हो गया, उन लोग लॉस हो जाता है। अभी अपन ये प्रोक्लेनर लेके ऐसा कर लिया तो ये सभी लोग पॉइजन पी के मर जाते हैं बोल के बोल रहा है। और state government, Andhra Pradesh government, Chandrababu Naidu और पवन कल्याण भी कुछ भी नहीं करने का है। और, और सेंट्रल गवर्नमेंट से ऑर्डर आया है, सुप्रीम कोर्ट सुप्रीम कोर्ट पूरा परमिशन दे दिया है। और इधर रेंज ऑफिसर जो भी फॉरेस्ट डिपार्टमेंट वाला रहते है, सब लोग उसका काम जो है उन लोग स्ट्रिक्टली कर रहा है, उसका गलती कुछ भी नहीं है। बीच में ये पुअर पीपल, गरीब आदमी सब लोग मर जाने का सोच रहा है। क्यों बोले तो वो कोल्लेरू में पूरा इन्वेस्ट किया, अभी ऐसा कर लिया तो कैसा है बोल के सोच रहा है। आप लोग सोच के, वो जो भी सेंट्रल मिनिस्टर भूपेंद्र यादव जी, आप सोच के थोड़ा ये वेस्ट गोदावरी आंध्र प्रदेश पीपल को थोड़ा टाइम दे दीजिए, एक चार महीने तीन महीने टाइम दे दीजिए। अभी फरवरी, मार्च, अप्रैल में और तीन महीने चार महीने टाइम दिया तो बस है। आप लोग थोड़ा सोच के, गरीब लोग है, थोड़ा सोच के थोड़ा टाइम दे दीजिए। ఇది నేను చెప్పాలనుకుంటున్నాను. కేంద్ర మంత్రి భూపేర్ కుమార్ భూపేంద్ర యాదవ్ గారికి నేను చెప్పాలనుకున్నది నేను హిందీలో ట్రాన్స్లేట్ చేసి చెప్పాను. కొంచెం మిస్టేక్స్ ఉంటే, నా హిందీ చాలా రోజులైంది మాట్లాడి, ఫ్లూయెంట్ గా కొంచెం తడబడుతున్నాను, కానీ అర్థం చేసుకుంటారని కోరుతున్నా. ఈ వీడియోని కొంచెం షేర్ చేయండి, భూపేంద్ర యాదవ్ గారి వరకు వెళ్ళాలి. నేను కేంద్ర మంత్రులందరినీ ట్యాగ్ చేసి ట్విట్టర్లో, ఫేస్బుక్లో అన్ని చోట్ల పెడతాను. సో ఇది కేంద్ర ప్రభుత్వానికి తెల తెలవాలి. అదేవిధంగా same time state government Chandrababu Naidu గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు ఈ కొల్లేరు లేక్ గురించి. స్థానిక ఎమ్మెల్యే రఘురామ కృష్ణరాజు గారు కావచ్చు, చుట్టుపక్కల ఉన్న ఎమ్మెల్యే మన పత్సమట్ల ధర్మరాజు గారు కావచ్చు, లేకపోతే ఇలాగ ఏలూరు ఎమ్మెల్యే కావచ్చు, ఇలా ఎవరైనా సరే వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలు అపోహ పడద్దు, గతంలో బాగానే ఉంది ఇప్పుడు కొట్టేస్తున్నారు అని అంటే కాదు. ఇది అంతటికీ ఆద్యం పోసిందే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో జైరాం రమేష్ గారు కేంద్ర మంత్రి, అక్కడి నుంచి వచ్చింది. అప్పట్లోనే వీళ్ళు పట్టుకుని మూడో కౌంటర్ కుదించాలి అనే ప్రజల నినాదం, ఈ కొల్లేరు ప్రాంత ప్రజల నినాదం ముందుకు తీసుకెళ్ళినట్టయితే ఇంతవరకు వచ్చేది కాదు. సో ఇది ఇక్కడ కొల్లేరు ప్రజల పరిస్థితి. కొంచెం ఆలోచించుకుని కొద్దిగా టైం ఇచ్చే వాళ్ళకి మే నెల వరకు గడువు పెంచితే బాగుంటుందని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఇందులో ఏమన్నా తప్పులుంటే మన్నించండి. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.